నమస్కారం. ఈ దఫా చంద్రబాబు నాయుడు గారు గాన ఈ రాష్ట్రానికి గాన ముఖ్యమంత్రి గాన అయ్యి ఉండకపోయి ఉంటే ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎంతో ఇబ్బందులు పాలైపోయేది, ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది. కరెక్ట్ టైంలో ప్రజలు మంచి నిర్ణయం తీసుకున్నారు. దానివల్ల ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చారు. ఈరోజు 2047 విజన్ డాక్యుమెంట్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ అసెంబ్లీలో మరి అందరికి కూడా వివరించడం కూడా జరిగింది. 2047కి మన రాష్ట్రం 1 నుంచి 3 లోపల మరి అభివృద్ధిలో సంక్షేమంలో కానీ రావాలంటే ధ్యేయంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు పనిచేస్తా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తూ, అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఈరోజు చేసేదానికి ఇమీడియట్గా చేయలేకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి మరి 10 లక్షల కోట్లకు పైగా ఈరోజు అప్పులు పాలు చేశాడు. వాటిని పూడ్చుకోవాలన్నా, అభివృద్ధిలోకి వెళ్ళాలన్నా, సంక్షేమానికి వెళ్ళాలన్నా, లేకపోతే ఈరోజు మీరు చెప్తున్నారే ఆ 6 మరి ఏవైతే హామీలు ఇచ్చున్నాడో అవన్నీ చేయలేదు అట్లని ఆయన కాబట్టి ఇప్పుడు 2-3 స్టార్ట్ చేశాడు. మిగతా కూడా ఈ డిసెంబర్ లోపల అన్ని కూడా మొత్తం స్టార్ట్ చేస్తాడు. తప్పకుండా హామీలు నిలబెట్టుకుంటాడు, రాష్ట్రాన్ని పురోగతికి తీసుకెళ్తాడు. మన ప్రాంతాన్ని కూడా మన శాసనసభ్యురాలు కూడా మా బామ్మలు చెప్పినట్టుగా ఇప్పుడు అనేక మరి అసెంబ్లీ ప్రతి చిన్న విషయాన్ని కూడా మరి అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్తా ఉంది, ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తా ఉన్నారు. అందువల్ల మన జిల్లా కూడా మరి రాబోయేటువంటి 4.5 సంవత్సరంలో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ చంద్రబాబు నాయుడు గారి మాటే మాకు శిరోధార్యము, ఆ విషయాన్ని మేము తెలియజేస్తున్నాం.
మరి మాజీ శాసనసభ్యులు శ్రీ కిలివేటి సంజీవయ్య గారు ఇటీవల సూళ్ళూరుపేటలో అదేవిధంగా నాయుడుపేటలో ప్రెస్ మీట్లు పెట్టి తెలుగుదేశం పార్టీ హామీలు మర్చిపోయింది, చంద్రబాబు నాయుడు గారు ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినందుకు సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పని స్టేట్మెంట్లు ఇచ్చేసి మళ్ళీ తిరిగి నెల్లూరుకి వెళ్ళిపోయారు. ఆయన విజిటింగ్ ప్రొఫెసర్ లాగా ఏదో నేను కూడా ఉన్నాను, ఎక్కడ పోలేదు, ఓడిపోయినా నేను ప్రజల్లో ఉన్నానని అనిపించుకునేదానికి అప్పుడప్పుడు వచ్చి ఒక స్టేట్మెంట్ తీసుకుంటాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన ఆర్థిక నిపుణతతో, పరిపాలనా దక్షతతో 10 లక్షల కోట్లు అప్పులు చేసి వైసీపీ నాయకులు, వైసీపీ రాష్ట్రాన్ని దివాలా తీసి 20 సంవత్సరాలు ఆర్థికంగా వెనకబడేటట్టుగా చేసిన ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల కోట్లు అప్పులున్నా ఈరోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండును సమపాళ్ళలో తీసుకున్నారు. అందరూ విచిత్రపోయారు. ఏ విధంగా అయినా పెన్షన్లు ఇవ్వగలడు, ఏ విధంగా 1వ తారీఖు జీతాలు ఇవ్వగలడు అని చెప్పని రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఎదురు చూశారు. అందరూ కూడా ముఖం మీద ఎగరేసుకునేటట్లు ఎక్కడ ఏం చేసాడో తెలియదు. ఒక్క రూపాయి బాండ్లు అమ్మి, రిజర్వ్ బ్యాంక్ బాండ్లు అమ్మి ఒక్క రూపాయి తీసుకురారు. టంచనగా సుమారు 66 లక్షల మంది పెన్షన్దారులకు, అదేవిధంగా ఉద్యోగస్తులకు, టీచర్లకు కూడా అందరూ కూడా 1వ తారీఖు జీతాలు అందజేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు. అదేవిధంగా దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తానని చెప్పారు, దాన్ని అమలు చేశాడు. మరి అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్తున్నాడు. మరి దీన్ని డిఎస్సి ప్రకటించాడు. సుమారు 80,000 ఉద్యోగాలు టీచర్స్ ఇచ్చేదానికి చర్యలు చేపట్టాడు. మరి అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని తూచా తప్పకుండా అమలుపరుస్తాం. రేపు మే నెలలో తిరిగి జూన్లో విద్యా సంస్థలు ప్రారంభమయ్యే ఆ తల్లిదండ్రుల ఖాతాల్లో వేసేదానికి ఈరోజు చర్యలు చేపట్టారు నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో. మీరు ఆ రోజు అధికారంలో ఉంటే ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా ముగ్గురున్నా, ముఖ్యంగా హరిజన గిరిజన కాలనీలో ముగ్గురు పిల్లకాయలకి తక్కువగా ఎలా ఉంటారు, ఆ కాలనీలో కూడా ఒక బిడ్డకు మాత్రమే 15,000 ఇచ్చి, అది కూడా 15,000లో 2,000 రూపాయలు లెట్రిన్లో వీటిని శుభ్రం చేయాలని చెప్పని 2,000 రూపాయలు కట్ చేసి కేవలం 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఈరోజు ఒక ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నా అంతమందికి కూడా 15,000 చొప్పున వారి విద్యాభివృద్ధికి, అదేవిధంగా ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడకూడదని తల్లిదండ్రులు పేదవాళ్ళు ఈరోజు చంద్రబాబు ఇవన్నీ కంటికి కనపడడం లేదా? కళ్ళుండి గుడ్డివాడుగా చూసుకోవడం మంచిది కాదు. కనీసం 2 సంవత్సరాల వ్యవధన్న ఇవ్వకుండా 6 నెలలకి తెలుగుదేశం పార్టీ విఫలమైంది సూపర్ 6 అమలుపరచడంలో, మీరు దిగిపోవాలని చెప్పని సంకలు ఎవరేస్తున్నారంటే వీళ్ళకి అధికార దాహం ఎట్టుందో ఒకసారి తెలుస్తాం. ఈ రాష్ట్ర ప్రజలు 11 మంది ఎమ్మెల్యేలను గెలిపించారు. నెలకు 2 లక్షల రూపాయలు పైచి జీతాలు తీసుకుంటున్నారు శాసనసభ. మరి ఎందుకు శాసనసభ పోకుండా ఇళ్ల దగ్గర కూర్చొని ఉచితంగా ఎందుకు జీతాలు తీసుకోవాలి? మీ నాయకుడికి మరి తెలియదా? ఆయన పోకపోయినా ప్రతిపక్షాల్లో హోదా లేదే నేను రానంటాడు. ప్రతిపక్ష హోదా రాష్ట్ర ప్రజలు ఎవరు? మరి మిగతా 10 మంది ఎమ్మెల్యేలను పంపించి ప్రజా సమస్యల గురించి చర్చించమని చెప్పని, ప్రజా సమస్యల మీద ప్రభుత్వాన్ని నిలదీయమని చెప్పని పంపించుండాలి. కానీ ఎవరిని కూడా శాసనసభకు పంపకుండా ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదు. ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేస్తున్నారు వైసీపీ. ఇవన్నీ తెలుసుకోకుండా ఏదో ఉనికిని చాటుకునే దానికి అప్పుడప్పుడు నెల్లూరు నుంచి ఒక విజిటింగ్ ప్రొఫెసర్ లాగా వచ్చేసి ఇక్కడ స్టేట్మెంట్ తీసుకోవడం మంచిది కాదు. మరి ఏదో అభియోగాలు చేసేసి వెళ్ళడం మంచిది కాదు. ఏదేమైనా చంద్రబాబు గారి నాయకత్వంలో మేము ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నిర్ణయాలకు కట్టుబడి మరి ఏదైతే ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని తూచా తప్పకుండా మేము నెరవేరుస్తామని చెప్పి మరొకసారి కూడా తెలియజేస్తా ఉన్నాను.